ఇక్కడ పది రూపాయలకి పది బజ్జీలు, పది రూపాయలకి పది ఇడ్లీలు. అసలు ఈ రోజుల్లో కూడా ఎలా ఇస్తున్నారా అని చెప్పేసి వెళ్ళిపోయాం. ఇది కాకినాడ దగ్గర ఆర్బి కొత్తూరు అనే ఊర్లో ఉంటది. బాబాయ్ షర్ట్ లేకుండానే టిఫిన్ వేసేస్తాడు. అక్కడ ఆడోళ్ళు పొద్దున్న నుంచి కష్టపడుతూనే ఉంటారు. టిఫిన్ తినే ముందు బాబాయ్ నాకు ఒకటి చెప్పాడు, అది విను.
ఈ వేల్లో షర్టు తడిసిపోద్దని షర్ట్ వేసుకోవా ఫస్ట్?
కన్వీనియంట్ ఉండదండి, కన్వీనియంట్గా ఉండదు.
ఇంగ్లీష్ భలే మాట్లాడుతున్నావు బాబాయ్.
ఏం కాదండి బాబు,
ఎంతవరకు చదువుకున్నావు?
టెన్త్ క్లాస్ అండి, A S F,
A S F.
all subject failed.
అసలు జీవితం మీద బాబాయ్కున్నంత క్లారిటీలో ఒక వన్ పర్సెంట్ మనకున్న ఎప్పుడో సక్సెస్ అయిపోయేవాళ్ళు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది మాయా. ఇక్కడ ఉప్మా రెండు స్కూపులు ఇరవై రూపాయలు, పది రూపాయలకి పది ఇడ్లీ, పది రూపాయలకి పది బజ్జీ, పది రూపాయలకి రెండు పూరీలు ఉంటాయి. లైఫ్ గురించి ఇంకొక మోటివేషన్ ఇచ్చాడు బాబాయ్, ఒకసారి విను.
ఒకటి సార్, ఎవరు అడిగినా నేను చెప్పేది ఒకటండి, నాయి మూడు ప్రిన్సిపల్స్ అండి. Take it easy, nothing is impossible, wait and see. ఈ మూడు సూత్రాల ప్రాతిపదికే నా లైఫ్.
ఇలాంటివి లాంగ్ లెంత్ వీడియోలో చాలా చెప్పారు బాబాయ్. ఆ లింక్ మన ఛానల్ పేరు కింద ఇచ్చాను చూడు. అలాగే లైక్, సబ్స్క్రైబ్, ఫాలో మర్చిపోద్దు మాయా. ఉంటాను మరి, జై హింద్.